జాబులు వారికి ఇచ్చారు. వారి జాబుల ద్వారా కూడా, వారి యొక్క చదువుల ద్వారా కూడా దేవుడు వారిని ఆ ద్వారా దేవుడు మహిమపరుస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. ఇంతకుముందు మనము దినము ప్రభు మనతో మాట్లాడుతున్న మాట మనం చూసుకున్నాము. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనలు 126వ కీర్తన, కీర్తనలు 126వ కీర్తన. త్వరగానే ముగిస్తాను. మీరందరూ కూడా వాతావరణము సరిగా లేదు కొద్దిగా, కాబట్టి నేను త్వరగానే ముగిస్తాను. 126వ కీర్తన 5వ వచనము 6వ వచనం చదువుకుందాం.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు.
పిడికెడు విత్తనములు చేత పట్టుకొని
పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చెను.
సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చెను.
హల్లెలూయా. ప్రభు ఈ దినము మనతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ కన్నీళ్లు విడుచుట నా ప్రభు చూడబోతున్నాడు. హల్లెలూయా. దేని కొరకు కన్నీళ్లు విడుస్తున్నాము అంటే ఏమండి, ఇక్కడ ఉన్నటువంటి వాక్యం మాట్లాడుతుంది. అసలు పంటే లేదు, కానీ విత్తడానికి ప్రయాసపడడానికి కన్నీళ్ళు విడుస్తూ ప్రభు దగ్గర అడుగుతూ ఆ యొక్క పంట కోస్తానన్నటువంటి నమ్మకంతో ఆ పంట చేలోకి వెళ్ళి విత్తనాలు వేయటానికి ఆ కన్నీళ్లు విడుస్తూ విత్తుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే పంట. ఇక్కడ సామాన్యంగా అందరూ అర్థం చేసుకున్నటువంటి మాట లోక సంబంధమైనటువంటి పంట కోయటానికి అని అనుకుంటున్నాము. కానీ బైబిల్ గ్రంథము బాహ్య సంబంధమైన వాటిని చూపిస్తూ ఆత్మ సంబంధమైనటువంటి వాటిని గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు గ్రంథము ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. ప్రతి మనిషి కూడా అయ్యా పిల్లలు లేని వారు ఎంతగానో బాధపడి ఎక్కి ఎక్కి వేడ్చి కూడా ప్రభు దగ్గర కృప పొందుకొని గర్భఫలాలు పొందుకుంటున్నారు. అలాగే జాబు లేని వారు పొందుకుంటున్నారు. స్టేటస్లో ఇదయ్యా ఇది అంటే అమ్మ అంటే యోబు గ్రంథం కోల్పోయిన తర్వాత మళ్ళీ ప్రభువుడు ఇచ్చాడు. అయితే ఆ కుమార్తెలో పెద్ద కుమార్తె పేరు పిలుస్తారు ఏసయ్య యా. తెలుగులో ఆ యోబు అంటే యాని ఇంగ్లీష్లో ఏమంటారంటే జేతో దాన్ని పోలుస్తారు. ఆ యొక్క పేరుకి అర్థము ఇంగ్లీష్లో జెమీమా.
ఆయన పేరు ఇవాన్. ఇవాన్ అనగా గ్రీక్ పదం, యోహాను అంటారు. ఇవాన్, ఆ ఇవాన్ అనేటువంటి ఆయన క్రికెట్ ఆడుతుందని చెప్పి ఒక చిన్న బాలిక, 4 సంవత్సరాల ఆడపిల్ల, మనకెందుకు? కానీ నేను అనుకుంటాను చిన్నతనం నుంచి కూడా నేను చెప్పాలనేటువంటి ఆశ నేను కలిగి ఉండేవాడిని. అయితే నేను అడుగుతున్నా, అందరు స్టేటస్లో క్రికెట్ గురించి ఆ అమ్మాయి గురించి పెట్టారంటే, ఆ అమ్మాయికి మైక్ ఇచ్చినప్పుడు క్రికెట్లో చేయటం సాధ్యమే, పురుషులు కూడా 3, 38 రన్స్ చేయటం అనేది చాలా కష్టం చేసి వచ్చారు. ఇండియా వాళ్ళకి, ఆస్ట్రేలియా వాళ్ళు మంచి క్రైస్తవులే. ఇండియాలో వాళ్ళు అందరూ క్రైస్తవులు కాదు, కానీ వాళ్ళలో తన తండ్రి సువార్త ప్రకటించి, ఎవరైనా సువార్త ప్రకటిస్తే డబ్బులు వస్తాయా? తినడానికి కూడా. అయినా తన సువార్త ప్రకటిస్తూ తన కుమార్తెను తను కోరుకున్నటువంటి ఆ క్రికెట్లో జాయిన్ చేయించి చిన్నతో కాదు కానీ కన్నీరుతోనే ప్రార్థన చేశాడు. నా ప్రభు అంటాడు, యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో చూసినట్లయితే, ఆ యోహాను అనేటువంటి ఒక సువార్తికుడు ఎలా ప్రార్థన ఎందుకో తెలుసా? ప్రభువా, నేను జీవించినటువంటి కాలంలో నా కుమార్తె నేను ఒక పరిచర్యకు నేను చేయలేదు, నీ బిడ్డను వాడుకోమని ప్రతి దినము కన్నీరు గారుస్తూ తన బిడ్డ గురించి ప్రార్థన చేసి విడువుడి. మనల్ని ఎవరైనా కానీ ఒక చిన్న పొగడ్తగా వచ్చిందనుకోండి, ఎగ్జాంపుల్ ఎవరు ఎందుకు అహంకారం. దేవుడు బయలుపరిచినటువంటి మాట ఏంటంటే, కాదు నువ్వు ప్రార్థన హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవ అధ్యాయం,
ఇప్పుడైనను
ఇప్పుడైనను ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనసుపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. తిరిగి నా యొద్దకు రండి. రండి. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజలకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో ఇప్పుడైనా ఉపవాసం ఉండు, నినవే పట్టణస్తులారా, ఇప్పుడైనా ఉపవాసం ఉండండి, ఇప్పుడైనా కన్నీళ్ళు విడవండి. నోటితో ప్రార్థన చేస్తున్నావు కానీ కళ్ళతో ప్రార్థన, అయ్యా కళ్ళతో ఎలా ప్రార్థన చేస్తారు?
ఒక అమ్మాయిని స్కూల్లో పైకి లేపి చెప్పలేదని పైకి నిలబెట్టాడు. పురుషుడేమో గమ్ముగా అటు ఇటు చూస్తూ నవ్వుకుంటా ఉన్నాడు. ఆడపిల్ల అందరిలో ఎప్పుడు పైకి లేలా. ఈ ఆడపిల్ల ఎప్పుడు కూడా చెప్పింది చెప్పినట్టే వినేది. కానీ ముందు రోజు చెప్పిన లెసన్స్కి ఈ అమ్మాయి రాలా. ఈ సారు తెలియక వచ్చిందేమని చెప్పి పైకి లేపి అడిగితే ఆ అమ్మాయి తలదించుకొని చెప్పలేకపోయింది. కొద్ది నిమిషాలు అలాగే నిలబెట్టాడు. ఆ అమ్మాయి నోటితో ఏడవటం లేదు, కళ్ళతో ఏడుస్తుంది. ఎలాగ ఏడుస్తుందంటే కన్నీళ్లు బడబడ బడబడ బడ కళ్ళల్లో నుంచి కారిపోతున్నాయి. ఆయన చూసి, అమ్మా నువ్వు కూర్చో, ఎందుకు ఏడుస్తున్నావు? సార్ నేను నిన్న రాలేదు సార్, నాకు తెలియదంటే. నాకు చెప్పాలి కదా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఈ చిన్నదానికి ఎందుకు ఏడుస్తున్నావు? ఆ అమ్మాయిలో ఒక అవమానము చేరింది. అయ్యో, నిన్నటి దినం నేను కాలేజీకి స్కూల్కి రాలేదే, నన్ను లేపినప్పుడు నేను దీన్ని వివరించలేకపోయానే అని తన కన్నీళ్లతో పశ్చాత్తాపం చెందుతుంది. ఏమని? ఇంకెప్పుడు నేను క్లాస్కి ఎగ్గొట్టకూడదు, ఇంకెప్పుడు సార్ అడిగిన దాన్ని నేను శ్రద్ధగా చెప్పాలి. ఒక కన్నీళ్లతో తనకు తాను ఏం చేసుకుంటుందంటే పశ్చాత్తాపం కలుగుతూ చేసుకుంటుంది. ఎంతటి అవమానం జరిగిందని తనకు తాను కన్నీళ్లు కార్చుకుంటుంది. ప్రభు కూడా చెబుతున్నాడు నినివే పట్టణస్తులకి, ఎంతసేపు మీరు మత్తులుగా ఉంటారు? ఇప్పుడైనా ఉపవాసం ఉండి, ఏమండి, ఇప్పుడైనా ఉపవాసం ఉండి, ఒక 40 సంవత్సరాల నుంచి ఉపవాసం ఉండలేకున్నారు. నిజమే, ఎందుకంటే శరీర ధర్మాలు మారిపోతున్నాయి, ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి కాబట్టి ఉండలేకున్నారు. కానీ యవన కాలంలో ఉన్నప్పుడు, ఉండగలిగే శక్తి ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, నువ్వు ఉండి ప్రభు దగ్గర పోరాడాలి కదా. ఈ వాక్యం ఎప్పుడో నేను ఈ శుక్రవారం కొరకు ఏర్పాటు చేసుకున్న దీనికి ఉదాహరణగా రాత్రికాల సమయంలో ఆ యొక్క జెమీమాను దేవుడు బయలుపరిచాడు. ఎందుకంటే ఆ జెమీమా మైక్ తన చేతికి రాగానే ఏం చేసిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యేసయ్యకి నేను కృతజ్ఞత కలుగున్నానని కన్నీళ్లు కారుస్తుంది ఆ బిడ్డ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ బిడ్డ గ్రౌండ్ అంతా కన్నీళ్లు కారుస్తూనే ఉంది. అందరూ చూసి అనుకుంటారు, అయ్యో ఎంత కన్నీళ్లు కారుస్తుంది ఈ బిడ్డ. చేసిన పని ఏందో తెలుసా? అందరూ పడిపోతున్నా కానీ ఈ బిడ్డ బ్యాటింగ్కి వచ్చినప్పటి నుంచి చివరి బంతి వరకు, గెలిచేంత వరకు కూడా శ్రద్ధగా శ్రద్ధగా ఆ బిడ్డ దేవుని నామాన్ని మహిమపరిచింది. హల్లెలూయా. ఎలాగయ్యా దేవుని నామాన్ని మహిమపరిచింది అంటే తెలుసా? ఆట ఆడి ఎలాగ మహిమపరిచింది దేవుణ్ణి? ఆట ఆడి మహిమపరచలేదు, కానీ తన దేశానికి ఒక విజయాన్ని తీసుకొని వచ్చి ఆ విజయము ద్వారా వేల కోట్ల మంది చూస్తున్న ప్రజల ముందుకు వచ్చి నిలబడినప్పుడు ఆ బిడ్డ అనే మాట ఏంటంటే, ఈ దినము ప్రభు నన్ను నిలబెట్టాడు, నా యేసయ్య, ఆయనకే మహిమ కలుగును గాక అని చెప్పింది. హల్లెలూయా. చాలా బిడ్డ జీవితానికి ఏమండి, యేసయ్య పేరు ఎంతమంది ముందు నిలబడి చెప్పింది?
కోట్ల మంది జనాల ముందు, ఇంచుమించు 800 కోట్ల మంది జనాభా చూస్తున్నారు. వాళ్ళందరి ముందు నిలబడి యేసయ్యకి ఫస్ట్ మాట చెప్పింది, యేసయ్యకి స్తోత్రం అని చెప్పింది ఆ బిడ్డ. హల్లెలూయా. ఊరికనే చెప్పలా, నోటితో చెప్పలా, కన్నీళ్ళంతా కళ్ళంతా ఏమైనాయి అంటే జలమయమైపోయి ఉన్నాయి. అంత నీళ్ళే, అంత నీళ్ళే. ఏమండి, కన్నీళ్ళు ఫస్ట్ కార్చేటప్పుడు దారగా కారుతాయి. కళ్ళంతా తడిచిపోయిన తర్వాత దారగా కారుతాయి. ఇంకా కన్నీళ్ళు ఇంకా కన్నంతా ఏమవుతుందంటే ఇదంతా చుట్టూరు నీళ్ళే వలయాకారం ఏర్పడాల్సింది. మొత్తం కూడా చుట్టూరు సూర్యుడి చుట్టూ వలయం ఎట్లుంటుందో ఈ కళ్ళ చుట్టూరు నీళ్లుంటాయి. ఎందుకు ఈరోజు ఆ బిడ్డ గురించి చెప్తున్నానంటే, తన జీవితంలో తన తండ్రి కార్చిన కన్నీళ్ళకి ఒక దినము దేవుడు ఏర్పాటు చేసి ఆ బిడ్డను దేవుడు మహిమపరుచుకున్నాడు. హల్లెలూయా. నిర్గమకాండం 14వ అధ్యాయము 14వ వచనము చూసినట్లయితే ఆ బిడ్డతో దేవుడు మాట్లాడిన మాట, ఆ బిడ్డ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిర్గమకాండం 14వ అధ్యాయము, యెహోవా నీ పక్షమున యుద్ధము చెయ్యును, ఊరకనే నిలిచి,
యెహోవా నీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరికయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
ప్రజలతో చెప్పెను.
ఈ బిడ్డతో కూడా దేవుడు చెప్పాడు, ఒక దినము నీకు వస్తుంది. హల్లెలూయా. నీకు కూడా దేవుడి సన్నిధిలో నుంచి దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ దినం కూడా ఒకటి వస్తుంది. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఆ దినం వరకు నువ్వు ప్రభు దగ్గర ఎదురు చూడాలి. హల్లెలూయా. నీ దినం కూడా ఒకటి వస్తుందండి. ప్రభు నీ నామాన్ని కూడా ఘనపరిచేటువంటి కృప నీకు ఒక దినం ఇస్తాడు. ఆ దినం వరకు నువ్వేం చేయాలంటే ఎదురు చూడాలి. ఊరకనే అలా ఎలాగే అంటే స్తోత్రం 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 అంటూ ఊరకనే ఎదురు చూడాలి. ఎంత గొప్ప ధన్యత ఆ బిడ్డంటది. ఈ దినం కొరకు నా ప్రభువు నన్ను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూపించాడు. హల్లెలూయా. ఈ దినం కొరకు నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి కన్నీరు గార్చాడు. ఏమండి, ఆ బిడ్డ గురించి మనం చెప్పుకుంటున్నామంటే తన తండ్రి కార్చిన కన్నీళ్ళు, ఆ బిడ్డ గురించి తన సంఘం కార్చిన కన్నీళ్ళు, ఆ బిడ్డ దేవుడి సన్నిధిలో ఎంతగానో విలపించిన కన్నీళ్ళండి. నువ్వు కన్నీళ్ళు విడవకపోతే నువ్వు దేవుని నామాన్ని మహిమపరచలేవు. నువ్వు కన్నీళ్ళు విడవకపోతే ఎంతసేపు నీ నోటితోనూ నువ్వు చెబితే ప్రభు దాన్ని ఆలకిస్తుందా ఆలకించడో తెలియదు, కానీ నీ కన్నీళ్ళు నా ప్రభు చూచేవాడు. హల్లెలూయా. కాదెన్నడు అనాథను అయ్యా, కాదెన్నడు నేననాథను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను. వెక్కి వెక్కి ఏడుపొచ్చినా వెక్కిరింతల పాలైనను, వెక్కి వెక్కి ఏడుపొచ్చినా వెక్కిరింతల పాలైనను, నా కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, నా కన్నీరు కానెన్నడు నేననాదను, అయ్యా కానెన్నడు నేననాదను, నా కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. అంటే ఆ తండ్రి ప్రార్థన చేశాడు, ప్రభువా ఎక్కి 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 ఎన్నో సంవత్సరాల నుంచి నీ సన్నిధిలో ఏడుస్తున్నాను కదా ప్రభువా, నా కన్నీరు ఎవరు ప్రభువా తుడిచేది? నా బిడ్డ కన్నీరు ఎవరు ప్రభువా తుడిచేది? అందరూ వచ్చండి ఆ బిడ్డను హత్తుకుంటున్నప్పుడు కూడా ఆ బిడ్డ అంటుంది, నా కన్నీరు ఆగటం లేదు ప్రభువా. ఎందుకో తెలుసా? ఒకప్పుడు కార్యం జరగలేదని ఏడ్చాను, ఇప్పుడు కార్యం చేసినందుకు ఏడుస్తున్నాను ప్రభువా. హల్లెలూయా. నువ్వు కార్యం చేయువాడివి, నువ్వు నన్ను గొప్పగా నిలిపేవాడివి. హల్లెలూయా. ఎంతవరకు ప్రభువా, ఎంతవరకు ఈ నిరీక్షణ? నా ప్రభు అంటున్నాడు, ఆయన నీ పక్షమున కార్యం చేసేంత వరకు నా ప్రభువే నీకు ఓపిక ఇచ్చి నడిపించునుగాక. నేను పరిగెత్తలేకున్నాను ప్రభువా, నాకు ఓపిక లేదు ప్రభువా, నాకు నిరీక్షణ లేదు ప్రభువా అని అనుకుంటున్నావేమో.
నిన్ను సృష్టించిన వాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నవాడు, నిన్ను పిలుచుకున్నవాడు, నిన్ను గొప్ప చేయటానికి కూడా ఆయన సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను కాకపోతే ఎవరు గొప్ప చేస్తాడు? నా ప్రభు అంటాడు, రే నువ్వు ఒంటరిగా రూమ్లో ఉన్నప్పుడు కాదురా నేను గొప్ప చేసేది, అందరిలో కదా నిన్ను గొప్ప చేయాలి. అందరిలో గొప్ప చేసినప్పుడు కదా నా నామాలను మహిమపరిచేది. అంతవరకు ఓపిక పట్టు. ఎవరో ఒకరు నువ్వు చక్కగా ఉన్నావు, నువ్వు మంచిగా ఉన్నావు అంటే సరిపోదు, అది కాదు నా నామానికి మహిమ. యోసేపు అంటాడు, గుంటలో పడి నువ్వు వెనక్కి తిరిగి చూసినప్పుడు నీ అన్నలు పిలిస్తేనా నీకు మహిమ? కాదు కదా. నువ్వు నలగొట్టబడాలరా నా కొరకు. ఎలా నలగొట్టబడాలి? నువ్వు ఒంటరిగా కూర్చొని నాకు ఇంత మంది ఉన్నారు ప్రభు అనుకుని కూడా నీ గ్లాస్ నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేకపోతే అప్పుడు నీకు అర్థమవుతుంది, ప్రభు నేను ఒంటరిని కదయ్యా. నీకు ఎంతో మంది ఉండొచ్చు, కానీ నువ్వు ఒంటరి సమయంలో నేను ఎవరు ఆదరించేవారు లేకపోతే నీ కన్నీళ్ళు కారిపోతుంది అవే. అప్పుడు ప్రభుతో నువ్వు అంటావు, ప్రభువా నేను ఒంటరిని ప్రభువా, నాకు ఎవ్వరు లేరు ప్రభువా, నువ్వు అన్నీ ఇచ్చావు కానీ నిజంగా ఒంటరిని, అన్నీ ఉన్నా కానీ నేను ఒంటరిని. నువ్వు ఎలా మాట్లాడతావో తెలుసా ప్రభుతో? ఎక్కి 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 నా కడుపులో ఎంతమంది పుట్టింది, నా చుట్టూ ఎంతమంది ఉండింది, ఇప్పుడు చూడు నేను ఒక రూమ్లో పడి నేను తిన్నానా తినలేదా, ఏడ్చానా ఏడవలేదా అని కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ప్రభుతో నువ్వు అంటావు, ప్రభువా నా కన్నీళ్ళే నాకు అన్నపానములు అవుతున్నాయి ప్రభువా, నా కన్నీళ్ళు ఎవరు చూస్తారు ప్రభువా, నువ్వేమో బుడ్డిలో చేర్చుకుంటున్నా అంటున్నావు కానీ నన్ను ఎవరు ఓదార్చేవారు బలపరిచేవారు లేరు ప్రభువా, నా కన్నీళ్ళు ఎవరు తుడుస్తారు, నా బాధను ఎవరు నివృత్తి చేస్తారు, నన్ను ఎవరు ఘనపరుస్తారు? నా ప్రభు అంటున్నాడు నీతో, నీ కన్నీళ్ళన్నిటినీ, నీ కన్నీళ్ళన్నిటినీ నా ప్రభు అంటున్నాడు, ఆనందముతో నువ్వు దుఃఖముతో విత్తుతున్నావు కానీ సంతోషముతో పంట కోస్తున్నావు ఒక దినాన. హల్లెలూయా. నా ప్రభు సెలవిస్తున్నాడు, నీ కన్నీళ్ళన్నీ ఆయన బుడ్డిలో చేర్చబడి ఉన్నాయి కదా, మరి నీ కన్నీళ్ళు ఆయన చూచేవాడు కాదా? నీ ఉపవాసాన్ని ఆయన చూచేవాడు కాదా? నీ భక్తిని ఆయన చూచేవాడు కాదా? నువ్వు చేసినటువంటి ధర్మం ఆయన చూసేవాడు కాదా? కానుకలు మర్చిపోయే దేవుడు నిన్ను కూడా గొప్ప చేయబోతున్నాడు. హల్లెలూయా.
తెలుసా? పావురం ఏమండి, పావురం తన జీవితకాలం అంతా ఒక్క పావురంతోనే ఉంటుందంట. జతకట్టదు. అది ఎప్పుడు ఏం చేస్తుంటే కాముగా ఉండదు. అది ఊ, ఊ అని ఉంటుందంట. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మనిషి మళ్ళీ పడవలో నుంచి బయటకు రావడానికి అది కృతజ్ఞతగా ప్రభువానికి స్తోత్రం, నీకు స్తోత్రం ప్రభు అని ప్రభువుని స్తుతిస్తుంది. హల్లెలూయా. ఎత్తైన స్థానంలో నన్ను పెట్టావు, నీకు స్తోత్రం ప్రభు అని చెప్తుంది పావురము. విలపించు ఓదార్చువారే కానరారైరి. ఓదార్చువారే ఔరా నీ చాటు నన్ను దాచి స్తోత్ర పరిమళించే నా జీవితం.